Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీని నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడు గుత్తి వంకాయ కూర అంటే చాలా లెంతీ ప్రాసెస్ అని అనుకుంటాం కదా. నేను చూపించిన స్టైల్లో మీరు కానీ గుత్తి వంకాయ కూరని చేస్తే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈవెన్ మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్ ఇక్కడ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ రుచికరమైన గుత్తి వంకాయ మసాలా కూరని ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? నేను వంకాయలు తీసుకున్నానండి, ఒక హాఫ్ కిలో. బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందు రోజే నేను అయితే శనగబ్యాడలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం రేపు కర్రీ చేయాలనుకునేటప్పుడు ముందు రోజు నైట్ ఇలా శనగబ్యాడలు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నానపెట్టుకోవాలి. ఇలా ముందు రోజే మనం శనగబ్యాడలు నానపెట్టేసుకున్నాక మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ఇప్పుడు శనగబ్యాడలు బాగా నానిపోయాయండి. దాంతోపాటు నేనైతే ఆనియన్ అండి, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, ఉప్పు తగినంత, ఒక హాఫ్ కప్ కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము, పసుపు, చింతపండు, తర్వాత రెడ్ చిల్లీ పౌడరు, కారం మీకు తగినంత వేసుకోండి. ఇవేనండి మనం మసాలాకి వాడే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకుందాము. మిక్సీ జార్లో నేను ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. తర్వాత కొబ్బరి యాడ్ చేసేసుకుందాం మనం ఒక హాఫ్ కప్పు. ఒక టూ టేబుల్ స్పూన్స్ నేను కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత పసుపు యాడ్ చేసుకుందాము, ఉప్పు, చింతపండు. తర్వాత దీన్ని మనము ఇలా పౌడర్ లాగా చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందామండి. ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు వంకాయలు నేను ఇలా ఫోర్ సైడ్స్ ఇలా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసేస్తున్నానండి. వంకాయలు ఇలా ఘాట్లు పెట్టుకునేటప్పుడే మనం చూసేసుకోవాలండి, చెడిపోయిందా లేకపోతే బాగుందా అని. ఇలా సాల్ట్ వాటర్లో వేస్తే మనకు చేదు రాకుండా ఉంటాయి వంకాయలు. ఇప్పుడు నేను మసాలాను అయితే సపరేట్గా ఒక బౌల్లో వేసేసుకున్నాను. దాంతోపాటు నేను ఆనియన్స్ యాడ్ చేసేసాను. తర్వాత మనం ముందు రోజే నానపెట్టుకున్నాం కదండి శనగబ్యాడలు, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకుందాము ఈ మసాలాని. ఇలా మిక్స్ చేసుకున్న మసాలాని మనం వంకాయల్లో మనము ఇలా స్టఫ్ చేసేసుకుందాము. సో ఇలా అన్ని వంకాయలకి మనము ఇలా మసాలాని స్టఫ్ చేసేసుకుందాము. మిగతా మసాలాను కూడా మనం కూరలో యాడ్ చేసేస్తామండి. మనం ఈ మసాలాని స్టఫ్ చేసేసే లోపల వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఇంకెందుకు ఆలస్యం అండి, మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. గుత్తి వంకాయ అనే పేరు కానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. మసాలా చేసుకోవడమే మనకి టైం టేకింగ్ అంతే. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ తీసేసుకుంటాను. ఒక పెద్ద బౌల్ లాగా తీసేసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. మనం ఒక three to four tablespoons add చేసుకుందాము. ఆయిల్ కొంచెం తగ్గినా మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఆవాలు యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర యాడ్ చేసుకుందాము. కరివేపాకు ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయల్ని యాడ్ చేసేసుకుందాము. ఇలా వంకాయలన్నీ యాడ్ చేసేసుకుందామండి. తర్వాత మిగిలిన మసాలా ఉంది కదా, అది కూడా యాడ్ చేసేస్తున్నాను నేను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాం మనము. బాగా మగ్గాలి కదా వంకాయలు. ఇప్పుడు మనము మూత పెట్టేసుకుందామండి. పైన పైన మూత పెట్టేసుకొని ఆ మూతకి మనం వాటర్ యాడ్ చేసుకుందాము. సో మనకి ఈ వాటర్ ఎవాపరేట్ అయ్యే లోపల మనకు కూర అయితే రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడు మూత తీసి ఇలా కలుపుకోవాలండి, లేకపోతే కింద అడుగు అంటుతుంది. మనకి ఆయిల్ తక్కువ అని అనిపిస్తే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ హార్ష్గా కలుపుకోబాకండి, వంకాయలు ఇరిగిపోతాయి. సో కొంచెం లైట్గా మిక్స్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఇలా మూత తీస్తూ చూసుకోవాలి, వంకాయలు బాగా మగ్గాయా లేవా అనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. మొత్తం ఇలా కలర్ మొత్తం చేంజ్ అయిపోతుందండి. గ్రీన్ నుంచి మనకి ఇలా బ్రౌన్గా అయిపోతే మనకి వంకాయలు అనేది బాగా మగ్గినట్టు. మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈజీగా పడుతుందండి వంకాయలు బాగా మగ్గేదానికి. ఇలా అప్పుడప్పుడు మూత తీసుకొని మనం కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసి మన పని మనం హ్యాపీగా చూసేసుకోవచ్చు. మనకి ఇదే ప్రాసెస్ని కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చండి. ఇలా సిమ్లో పెట్టి ఉడకపెట్టాలని ఏం లేదు, బట్ ఆ టేస్ట్ అయితే వేరు, ఈ టేస్ట్ అయితే వేరండి. కొంచెం లేట్ అయినా ఇలాగే మగ్గపెట్టుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, వంకాయ అయితే బాగా మగ్గిపోయింది. నాకైతే గుత్తి వంకాయ మసాలా కూర అయితే రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే అంతే.
వంకాయతో చేసే విధంగా కూర చేస్తే ఆ కూరకి మించిన రుచే ఏ కూరగాయలో కూడా రాదండి. సో అటువంటి వంకాయతో జస్ట్ సింపుల్గా గుత్తి వంకాయ మసాలా కూరని నేను చేసిన విధానం చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. అది రైస్తో కానీ చపాతీతో కానీ రోటీతో కానీ దేనితో అయినా అదిరిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.